క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి, గుంటూరు మేత్రాసనం. ఈ యొక్క పుణ్యక్షేత్రములో విశ్వాసులందరికీ కూడా, భక్తులకు అందరికీ కూడా అవసరమైనటువంటి రీతిలో ఎన్నో గొప్ప గొప్పదైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి మేలులు, స్వస్థతలు, అద్భుతములు పునీత మిఖాయేలు వారి నామము పేరిట జరుగుతూ ఉంటూ ఉన్నాయి. ప్రత్యేక విధంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ ఉంటూ ఉన్నాం. ఈ పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రములు, ఈ యొక్క పుణ్యక్షేత్రము ఏర్పడినప్పటి నుండి ఎంతోమందికి గొప్పదైనటువంటి ఆశీర్వాదాలు, మేలులు, స్వస్థతలు జరుగుతూ ఉంటూ ఉన్నాయి. అందులో ముఖ్యముగా దెయ్యము పట్టినటువంటి వారికి విడుదల, గుండె జబ్బులు ఉన్నటువంటి వారికి స్వస్థతలు, గర్భఫలము లేనటువంటి వారికి సంతాన వర భాగ్యము, ఎన్నో రోగ పీడిత చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పునీత మిఖాయేలు వారి ప్రార్థనా సహాయముతో గొప్ప గొప్పదైనటువంటి స్వస్థతలు జరుగుతూ ఉంటూ ఉన్నాయి. కోర్టు సమస్యలలో ఉన్నటువంటి వారికి సమస్యల నుండి విముక్తి, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఈ యొక్క పుణ్యక్షేత్రంలో అద్భుతాలు అనేటటువంటివి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా చవి చూస్తూ ఉంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం తరపున ప్రేమపూర్వక ఆహ్వానము పలుకుతూ ఉంటూ ఉన్నాం. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించేటటువంటి ప్రతి విశ్వాసికి కూడా అవసరమైనటువంటి ఆధ్యాత్మిక అవసరాలను తీర్చడానికి గురువులు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ ఉంటూ ఉన్నారు. పాప సంకీర్తనాలు వినటానికి, పవిత్రంగా దివ్యబలి పూజలను సమర్పించడానికి, మొక్కుబడులను తీర్చుకోవటానికి, ఇలా ఎన్నో రకాలుగా గురువులు అందుబాటులో ఉంటూ ఉంటూ ఉన్నారు. ప్రత్యేక విధంగా మీకోసమై పునీత మిఖాయేలు వారి నామము పేరిట మీకు మంచి కలగాలని, మేలు జరగాలని, దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ మీద ఉండాలని ప్రత్యేక విధంగా ప్రార్థన చేస్తూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క పుణ్యక్షేత్రంలో ప్రత్యేక విధంగా దేవాలయము, నిత్య ఆరాధన దివ్య సప్రసాద మందిరము, జపమాల స్థలాలు, పరిశుద్ధ ఫాతిమా మాత యొక్క 6 దర్శనాలు, పునీత మిఖాయేలు వారి వాటర్ ఫౌంటైన్, 25 అడుగుల ఎత్తైనటువంటి ఫాతిమా మాత స్వరూపము ఎంతో గొప్పగా ప్రజలకు అనేక రకాలైనటువంటి మేలులను దయచేయటానికి, స్వస్థతలను, అద్భుతాలను దయచేయటానికి విరివిరిగా ఉపయోగపడుతూ ఉంటూ ఉన్నాయి. ప్రియ భక్తులారా, ఈ పుణ్యక్షేత్రంలో ప్రత్యేక విధంగా నిద్రించడానికి వసతి గృహము ఏర్పాటు చేయబడినది. ప్రత్యేక విధంగా ఈ దేవాలయములోనే నిద్రించడానికి ప్రత్యేక విధంగా రూమ్స్ కూడా ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరుగుతూ ఉంటూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా ఈ పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రాన్ని దర్శించి ఈ పునీతుని యొక్క ప్రార్థనా సహాయముతో మీ మీ యొక్క ఆధ్యాత్మిక అవసరాలను తీర్చుకునవలసినదిగా, మీ బాధల నుండి విముక్తిని పొందుకోవలసినదిగా, మీ సమస్యల నుండి అనేక రకాలుగా విడిపించుకోవలసినదిగా దేవాతి దేవునికి మీరు ప్రార్థన చేస్తే దర్శించినటువంటి ప్రతి ఒక్కరి నుండి కూడా మేము విన్నటువంటి మాట, వారికి జరిగినటువంటి మేలులు మరలా మరలా విచ్చేసి వస్తూ అనేక రకాలైనటువంటి మేలులను విశ్వాసులందరూ కూడా పొందుకుంటూ ఉన్నారు. మిమ్మందరినీ కూడా ఈ పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రము తరపున ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించుచున్నాం. God bless you.